హలో అండి అందరికి. మీకు నా మీద ఎంత అభిమానం ఉందో, నా వీడియోస్‌ని ఎంత ఇష్టపడతారో నాకు తెలుసు. స్టార్టింగ్‌లో నేను రోజుకి ఒక్క వీడియోనే పెట్టేదాన్ని. మీరందరూ ఇంట్రెస్ట్‌గా అడుగుతుండేసరికి రోజుకి 2 వీడియోలు పెట్టడం స్టార్ట్ చేశాను. మీకోసమే కష్టపడి పెడుతున్నానని మాత్రం చెప్పను. $1 వచ్చినా వచ్చిద్ది కదా అన్న ఆలోచనతోనే పోస్ట్ చేస్తున్నా నేను కూడా. మీకు తెలుసు నాకు ఇద్దరు చిన్న పిల్లలే. సో పిల్లల్ని చూసుకుంటూ, ఇంట్లో వర్క్స్ అన్ని చూసుకుంటూ రోజుకు 2 వీడియోలు తీసి పెట్టడం అనేది అంత సింపుల్ విషయం అయితే ఏం కాదు. సో ఎంత ట్రై చేసినా నేను మీ కమెంట్స్ అన్నిటికీ రిప్లై ఇవ్వలేకపోతున్నాను. నిజం చెప్పాలంటే అసలు కొన్ని కమెంట్స్ చదవడానికి కూడా వీలవ్వట్లేదు. సో నేనేం చేస్తున్నానంటే ఎక్కువ మంది ఏ పాయింట్ అయితే అడుగుతారో, ఎక్కువ మంది దేని గురించి అయితే కమెంట్ చేస్తున్నారో ఆ కమెంట్‌ని నేను ఒక వీడియో రూపంలో చేసి పెట్టడానికి ట్రై చేస్తున్నా. కొంతమంది వాళ్ళు ఎన్నిసార్లు కమెంట్ చేసినా సరే రిప్లై ఇవ్వట్లేదని, వాళ్ళు అడిగిన వీడియోస్ చెయ్యట్లేదని కొంచెం ఫీల్ అవుతున్నారు. మీరందరు కమెంట్స్ చేసేది నా ఒక్కదానికే. బట్ నేను ఒక్కదాన్ని మీ అందరి కమెంట్స్‌కి రిప్లై ఇవ్వాలి. కొంచెం లేట్ అయినా సరే మీరు అడిగిన వీడియోస్ అన్ని చేయడానికి ట్రై చేస్తాను. మీరు కూడా కొంచెం అర్థం చేసుకోండి.